అరే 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 అరే, పిల్లలు స్కూల్ నుంచి వచ్చే టైం అయిపోయింది, ఏం స్నాక్స్ చేద్దామా అని ఆలోచిస్తున్నారా అండి? అయితే మీకోసమే అండి ఈ రెసిపీ. హలో అండి, welcome to SR kitchen club. ఈరోజు మన కిచెన్లో ఏం చేసుకోబోతున్నామో అర్థమైపోయినట్టుంది. అదే అండి, వెరీ టేస్టీ pasta. ఏ మాత్రం హడావిడి హంగామా లేకుండా టేస్టీ pasta ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు మీకు చూపించబోతున్నానండి. ఇప్పుడు నేను చూపించే ప్రాసెస్ అయితే పిల్లలు కూడా ఈజీగా చేసుకోవచ్చండి. ఇక ఏ మాత్రం లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా అండి. వెళ్ళిపోయే ముందు మన వీడియోని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. దానికోసం ముందుగా నేను క్యారెట్ని ఇలా తురిమి పెట్టుకున్నానండి. ఎందుకంటే ముక్కలుగా కట్ చేస్తే పిల్లలు తినడానికి ఇష్టపడరు. తర్వాత ఆనియన్స్ కట్ చేసి పెట్టుకున్నాను, ఇంకా పచ్చిమిర్చి, తర్వాత టమాటోస్ని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలండి. నేను ఇక్కడ 3 టమాటోస్ వరకు తీసుకున్నాను. ఇదిగోండి, నేను ఇక్కడ పావు కేజీ వరకు pasta తీసుకున్నాను. ఇప్పుడు మార్కెట్స్లలో pasta అనేది చాలా రకాలుగా దొరుకుతుంది కదండి. మిలెట్స్ pasta, వీట్ pasta, ఇంకా మైదా pasta అని మీ ఇష్టం, దేంతో అయినా చేసుకోవచ్చు. ఫస్ట్ ఈ pasta ని ఉడికించుకోవడానికి స్టవ్ పైన కడాయి పెట్టుకొని వాటర్ వేసుకోవాలండి. pasta మొత్తం మంచిగా మునిగేంత వరకు వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు దాంట్లోకి కొంచెం ఆయిల్ వేసుకోవాలి, ఎందుకంటే pasta ఉడికించేటప్పుడు విడివిడిగా ఉంటుందన్నమాట, అతుక్కోకుండా. ఇప్పుడు మూత పెట్టుకొని మరిగించుకోవాలి. ఇక్కడ వాటర్ అనేది మంచిగా బాయిల్ అయిపోయాయి కదండి. ఇప్పుడు మనం దాంట్లోకి pasta ని వేసుకొని ఉడికించుకోవాలి. ఇలా మొత్తం వేసేసుకున్నాక ఒకసారి కలిపేసుకోవాలండి. ఇప్పుడు ఇది మెత్తగా ఎంతవరకు ఉడికించుకోవాలి, ఆల్మోస్ట్ 90% వరకు ఉడికిపోవాలండి. ఈ pasta లో కార్బోహైడ్రేట్స్ ఎక్కువగా ఉండటం వల్ల ఇది మంచి ఎనర్జీని ఇస్తుందండి. ఇంకా దీంట్లో ఫైబర్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఇది డైజెషన్ కూడా చాలా మంచిదండి. ఇప్పుడు 20 మినిట్స్ తర్వాత ఒకసారి చెక్ చేద్దామండి pasta ఉడికిందో లేదో. ఇదిగోండి చూడండి, మెత్తగా అయిపోయింది, అంటే ఆల్మోస్ట్ ఉడికిపోయినట్టే. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని స్ట్రెయిన్ చేసుకోవాలి. ఇలా వాటర్ ఏమీ ఉండకుండా మొత్తం పోయేలాగా స్ట్రెయిన్ చేసుకోవాలి. ఇలా జల్లి గిన్నెలో వాటర్ అనేది ఏమీ లేకుండా స్ట్రెయిన్ చేసుకుంటే ఏంటంటే pasta కొంచెం చల్లారేంత వరకు కూడా అతుక్కోకుండా ఉంటుందన్నమాట.
ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి షిఫ్ట్ చేసుకోవాలండి. ఇలా ఎందుకంటే మనం గ్రేవీ ప్రిపేర్ చేసేలోపు అతుక్కోకుండా ఉంటుందన్నమాట. ఇప్పుడు మెయిన్ ప్రాసెస్లోకి వెళ్దాము. స్టవ్ పైన ఇలాంటి కడాయి పెట్టుకొని దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకోవాలండి. తర్వాత కొంచెం జీలకర్ర, కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకోవాలండి. ఇప్పుడు దాంట్లోకి కొంచెం కరివేపాకు కూడా వేసుకోవచ్చండి. ఇప్పుడు ఇవి ఆయిల్లో మంచిగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా మంచిగా ఫ్రై అయ్యాక ఇప్పుడు దాంట్లోకి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. మీకు కావాలి అంటే కొంచెం అల్లం తురుమే వేసుకోవచ్చు. తర్వాత కొంచెం పసుపు వేసుకోవాలి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న టమాటో ముక్కల్ని మొత్తం వేసేసుకోవాలండి. అవి కొంచెం మగ్గాక ఇప్పుడు దాంట్లోకి కొంచెం కారం వేసుకోవాలి. తర్వాత 1 స్పూన్ సాల్ట్ వేసుకోవాలండి. ఇప్పుడు మంచిగా కలిపేసుకోవాలి. ఈ టమాటో ముక్కలు అనేవి మెత్తగా ఉడికేంత వరకు ఉడికించుకోవాలండి. ఇలా మొత్తం కలుపుకున్నాక ఇప్పుడు దీనిపైన మూత పెట్టుకొని ఒక 10 మినిట్స్ వరకు, అంటే టమాటోస్ మంచిగా మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఒకసారి ఓపెన్ చేసి చూద్దాము. అడుగంటకుండా ఒకసారి టమాటోస్ని మంచిగా కలిపేసుకోవాలండి. ఇప్పుడు ఇంకొంచెం ఉడకాలి కాబట్టి మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ వరకు ఉడికించుకుందాము. ఇప్పుడు మూత ఓపెన్ చేసి దాంట్లోకి కొంచెం కొత్తిమీర వేసుకోవాలండి. తర్వాత క్యారెట్ తురుము వేసుకోవాలి. క్యారెట్ తురుము అనేది లాస్ట్లో వేస్తేనే దాని టేస్ట్ అనేది తెలుస్తుందండి. ఇప్పుడు మొత్తం కలుపుకున్నాక ఒక 5 మినిట్స్ అలా ఉడికించుకోవాలి. ఇలా మంచిగా ఉడికిపోయాక ఇప్పుడు దాంట్లోకి pasta మసాలా వేసుకోవాలండి. ఈ pasta మసాలా వల్ల దీనికి మంచి ఫ్లేవర్ వస్తుందండి. ఇప్పుడు ఒకసారి మొత్తం కలిపేసుకొని దాంట్లోకి ఇప్పుడు బాయిల్ చేసి పెట్టుకున్న pasta ని వేసేసుకోవాలి. ఇలా మొత్తం వేసేసుకున్నాక మంచిగా కలిపేసుకోవాలి. ఇలా అడుగు నుండి టమాటో ఫ్లేవర్ మొత్తం pasta కి పట్టేలాగా మంచిగా కలుపుకోవాలి. ఇదిగోండి, ఇలా మంచిగా కలిపేసుకోవాలి. ఆల్రెడీ మనం pasta ఉడికించుకున్నాం కాబట్టి ఎక్కువసేపు ఉండాల్సిన అవసరం లేదండి. టమాటో ఫ్లేవర్ అనేది pasta కి పట్టేంత వరకు ఒక 5 to 10 minutes వరకు ఉంచితే సరిపోతుంది. మెయిన్గా ఏంటంటే దీంట్లో వెజిటేబుల్స్ అది యాడ్ చేసుకొని తింటాం కాబట్టి చాలా మంచిది. ఇప్పుడు దాంట్లోకి ఎక్స్ట్రా ఫ్లేవర్ కోసం టమాటో కెచప్ వేస్తున్నానండి. మీ ఇష్టం, ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయచ్చు. కానీ ఈ కెచప్ వేస్తే పిల్లలు ఇష్టంగా తింటారండి.
పిల్లలు స్కూల్ నుంచి వచ్చేసరికి ఒకసారి ఇలా చేసి పెట్టి చూడండి, వాళ్ళు చాలా ఇష్టంగా తింటారు. బయట ఫుడ్ కన్నా ఇదే బెస్ట్ అనిపిస్తుంది వాళ్ళకి. చూసారు కదండి, ప్రాసెస్ నచ్చిందా అండి? నచ్చితే వెంటనే మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. ఈ రెసిపీ కనుక మీకు యూజ్ అవుతుంది అనుకుంటే లైక్స్ అండ్ కమెంట్ చేయడం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా తప్పకుండా షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఎన్నో వీడియోస్ మన ఛానల్లో రాబోతున్నాయండి. వాటి అప్డేట్స్ మీకు కావాలి అనుకుంటే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.